మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణం దేశానికి తీరని లోటని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. రుద్రంగిలోని ఇందిరా చౌక్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సంతాప సభలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొని మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మన్మోహన్ సింగ్ ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నానని, దేశానికి ఆయన చేసిన సేవలు వెలకట్టలేవని, అతని ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షుడు సామా మోహన్ రెడ్డి, మండల ఉపాధ్యక్షుడు తర్రి మనోహర్, బీసీసీఎల్ అధ్యక్షుడు గండి నారాయణ, ప్రధాన కార్యదర్శి ఇప్ప మహేష్, డిసిసి కార్యదర్శులు గడ్డం శ్రీనివాస్, తర్రెలింగం, ఆలయ చైర్మన్ కొమరశంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఇటేసి ఇటే అర్థమైందా? కన్ఫ్యూజ్ కాకూరి.
ఆర్థిక వ్యవస్థను ఒక రూపుదిద్దిన మహోన్నతమైన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు మరణించడం చాలా బాధాకరం. భారతదేశం ఒక గొప్ప బిడ్డను కోల్పోయిందనడానికి నిదర్శనం. అంతేకాదు, కాంగ్రెస్ పార్టీకి కూడా ఎనలేని సేవలు అందించి పార్టీని కూడా ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్లిన గొప్ప వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు.
రెండు వేల ఐదులో అతను పిఎంఈజీపీ ఉపాధి హామీ పథక గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పేదల కోసం పేదల సంక్షేమ ధ్యేయంగా పేదలకు అందే విధంగా ఉపాధి హామీ పథకాన్ని గొప్పగా ప్రారంభించడం జరిగింది. ఇలా ఇలాంటి సంస్కరణలు ఎన్నో చేసి దేశానికి ఎనలేని సేవలు చేసింది కాబట్టి వారికి వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చే విధంగా.
తెలంగాణ వచ్చిన సందర్భంలో కూడా మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉండి మనకు తెలంగాణ రావడంలో తన పాత్ర కూడా ఎంతో ఉందని మనమందరం చెప్పుకోక తప్పకు చెప్పుకోక తప్పదు. అలాంటి వ్యక్తి ఈరోజు లేకపోవడం మనందరికీ తీరని లోటని తెలియజేస్తున్నాను.
మాజీ ప్రధానమంత్రి శ్రీ మన్మోహన్ సింగ్ గారు నిన్నటి రోజు మరణించడం యావత్ భారతదేశం దిగ్భ్రాంతికి గురైంది. ఆర్థికవేత్తగా స్వతహాగా వారు రాజకీయ నాయకుడు కాకున్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ వారిలో ఉన్నటువంటి ప్రతిభను గుర్తించి పివి నరసింహ పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా తొంభై ఒకటిలో కాంగ్రెస్ పార్టీ వారిని ఎంపిక చేసి ముందుకు తీసుకుపోయే క్రమంలో ఈ దేశాన్ని ఆర్థిక శాఖ మాచులుగా వారిని నియమించడం, వారు ఉన్నటువంటి విశేషమైనటువంటి అనుభవంతో ఆర్థిక రంగంలో పలు సంస్కరణలు తీసుకుని వస్తూ ఆర్థిక శాఖ మాచులుగా పివి నరసింహారావు ప్రధానమంత్రిగా మరి పలు దేశాల్లో భారతదేశాన్ని అగ్రగమ్యంగా తీసుకుపోయేటువంటి ప్రయాణం చేసేదానిలో వారి యొక్క కీలక పాత్ర. ఆ తదుపరి రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు రెండు మార్లు భారతదేశ ప్రజలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడడానికి అవకాశం ఇచ్చినప్పుడు, శ్రీమతి సోనియా గాంధీ గారికి ప్రధానమంత్రి కాగలే అవకాశం వచ్చినప్పటికీ, శ్రీ రాహుల్ గాంధీ గారికి ప్రధానమంత్రి కాగల అవకాశం వచ్చినప్పటికీ కాంగ్రెస్ పార్టీ ఆర్థిక తత్వవేత్తగా, ఆర్థిక శాఖ మాచులుగా వారు చేసినటువంటి సేవలు గుర్తుంచుకొని ఆర్థిక తత్వవేత్తను, ఆర్థికవేత్తని ప్రధానమంత్రిగా ఉంచాలని చెప్పిన కాంగ్రెస్ పార్టీ భావించి వారికి పది సంవత్సరాలు ఇంచుమించు ప్రధానంగా వారికి అవకాశం ప్రజల ద్వారా కాంగ్రెస్ పార్టీ అవకాశం కల్పించినప్పుడు వారు అనేక అనేక మేలైనటువంటి గొప్ప గొప్ప పనులను చేస్తూ ప్రపంచ దేశంలోనే భారతదేశాన్ని అగ్రగామి దేశంగా తీసుకోవడం కోసం వారు సఫలీకృతులైనరు. వారి ఆర్థిక సంస్కరణలు ఆర్థిక రంగంలో కూడా పలు మార్పులు తీసుకుని వచ్చి మరి విదేశాల్లో అన్ని దేశాల్లో కూడా పోటీపడి మన దేశాన్ని ముందుకు తీసుకుపోయినటువంటి వారు వారు ఏ ఒక్కరిని కూడా పల్లెత్తు మాట విమర్శనాత్మకంగా కానీ వ్యక్తిగత దూషణలు కాడు కూడా చేయకుండా వారి యొక్క గౌరవాన్ని, మన దేశ గౌరవాన్ని ఇనుముడు చేసేటువంటి కార్యక్రమాలు అమలు చేస్తూ శ్రీమతి సోనియా గాంధీ గారు యూపీ చైర్పర్సన్ ఉన్నప్పుడు మరి అనేక అనేక అంశాలపైన ఇప్పుడే మిత్రులు చెప్పినట్టుగా జాతీయ ఉపాధి హామీ పథకాన్ని కూడా ప్రవేశపెట్టింది. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి కూలీలుగా ఏదో పని లేని దినాలలో పనులు కల్పించేటువంటి ఒక చక్కటి కార్యక్రమాన్ని కూడా అమలు చేస్తూ ఈరోజు నరేగా పేరిట, ఉపాధి హామీ పథకం పేరిట ఈరోజు దేశవ్యాప్తంగా కూడా అనేక నిధులను వెచ్చించేటువంటి చక్కటి కార్యక్రమాన్ని రూపకల్పన చేసినటువంటి సందర్భం, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ను తీసుకురావడం కానీ, రైతులకు